अच्छा अच्छा।
दूसरा जगह में।
उस टाइम आदमी बिठाया हुआ था, मालूम नहीं था आएगा नहीं आएगा।
हम लोग किधर दूसरा जगह में किधर भी जाएगा वो एक आदमी पकड़ता है बस, जाने का ना को यार।
తెల్లారి తెల్లారింది పాట పాడు బావ ఒకటి.
గుడ్లు గులాబ్ జాములు అయినాయి.
పాట రెండు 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 వేసినాక వాడతా బా.
పాట పాడే గుడ్లు గులాబ్ జాములు అయినాయి.
వాళ్ళు ఆ, వన్ వస్తుందంటే నవ్వుతారు ఇక.
లైవ్ పెట్టిన పెట్టిన వీడియో బిల్డింగ్లు అన్నవి చూస్తారని.
ఆ? ఎప్- ఎప్పుడు బా? ఇప్పుడా?
ఇప్పుడు ఇప్పుడు చాలు చేసిన ఇట్లా పట్టుకున్నా బిల్డింగ్లు అన్న కనబడతాయి సౌదీలో బిల్డింగ్లు ఎట్లుంటాయి చూస్తారని. ఇక మనం ఇవాళ తిరిగి చేసి అంత ఓపిక లేదు ఇక.
బెడ్ల వండుకొని లైవ్ చేయించుడా.
తిరిగి పోయి అమ్మా అయ్యా అనుకుంటా వండుకుంటు తప్ప కానీ
ఏ టైల్ పెట్టుడు గింత ఆట ఎందుకు ఉంటుంది బా? ఇది ఇక మనకు పని లేక పట్టినట్టు ఇది పని ఇక.
ఏదో ఉత్తమం అలాగే చేసిన
ఆ, మా రూమ్ లో అంటే తిండికి తిప్పలు అవుతుంది ఇక.
ఎట్లా అట్లా అనుకునే అచ్చుడు చేసుకోండి మరి ఏం చేస్తావు ఇక.
లేకపోతే మేము మన టైల్లో పడితే టైర్లకు ఇక కలత కలిపి పట్టి కొట్టినా అంటే గరాన్ని ఇచ్చుకుంటూ ఉంటుండే టైల్ ఇచ్చుకుంటూ.
గర గర అల్కాను కానీ కటింగ్ మనకు రాకపోయే.
కటింగ్ అందరికి వస్తాయి. రానప్పుడు అంతా పులి మీ ఊరు శేఖర్కి రాదు.
మన్న పులి
ఆ, ఎన్నో పోతే పని పోయినప్పుడు పని నేర్చుకోకపోతే వేస్తేనా మనిషి.
ఆడు పని ఏడ చేస్తాడే,
ఆ.
ఇట్లా
పని పని ముంగట్టుకొని అడే
ఏ పనికన్నా పోయి నువ్వు నెల ఏమో అన్నీ అంట.
ఇట్లా ఇప్పుడు వేయడుగా మేము చేసిన దాంట్లో సగం చేస్తాడా?
అన్ని చేస్తాడు.
చేయడుగా.
ఇప్పుడు ఇదే అంటే అది తెచ్చాడ వారేయాలి, లేకపోతే మనం పని చేయాలి. తర్వాత మీద ఏం అవసరం ఉందన్న ఆడ వారేయాలి అంతే. మనం తి- తీయు తీయ అన్నా కానీ తీయడు. మీకు ఎందుకు బా నువ్వు దాకా వచ్చారు నేను తీస్తా అంటాడు. అది మొడ్డ తీయడు, మళ్ళీ మనమే తీసుకోవాలి. పన్నెండుకి వెళ్ళి వెళ్తుంది.
నువ్వు ఒక్క నెల రోజులు ఒక్కరితో పోతే పని ఏ పనుడైతే ఆ పని నేర్చుకోలేను ఖచ్చితంగా. ఏ నాకు ఈ జాలు అన్నట్టు ఉండదు, నేర్చుకుని ఉంటే కదా అది రా మన అదే ఎలా రూల్స్ ఏముంది
టైల్ ఒక లెవెల్ చూసుకొని కటింగ్ వెళ్తే కలాస్. ఏముంది టైల్ పెట్టుడు పెద్ద సుత్తరా.
అంటే ఉంటుంది మామూలు.
ప్రొద్దున ఇప్పుడు ఎంత అవుతుంది? ఐదున్నర అవుతుంది. సూర్యుడు ఎక్కడికి వచ్చిండు? ఇది ఏమన్నా ప్రొద్దు ప్రొద్దున లెక్క ఉన్నది ఇప్పుడు? ప్రొద్దున ఐదున్నర అవుతుంది ఇప్పుడు ఇక్కడ సౌదీలో.
చలికాలం అయితే తెల్లారని తెల్లారి.
ఆ.
చూడండి ఫ్రెండ్స్, ప్రొద్దున ఫైవ్ థర్టీ అవుతుంది. రౌండ్ ఆఫ్ బోర్డులు ఇంగో ఇట్లుంటాయి.
అయ్యో బా, ఇప్పుడు మన అన్న మాటలు పడతాయిగా.
ఏం కాదు, మన వాళ్ళేనే అందరు. రౌండ్ ఆఫ్ బోర్డ్స్ ఫ్లైఓవర్ నుంచి కిందకి పోయేటందుకు ఇట్లా రౌండ్ ఆఫ్ బోర్డ్స్ ఉంటాయి ఎక్కువ.
మా నాన్న తిట్టాం.
అయ్యో,
అత్తగా పనికి పోతే పని నేర్చుకోవాలి ఖచ్చితంగా, లేకపోతే కైకిలు పోవద్దు. ఎంత ఇంటికాడ పని ఏం కాదు కానీ.
పని నేర్చుకుంటాను నాకు ఆడు నాతో రెండు రోజులు చేసిండు. ఆడు టైర్లు పెట్టచ్చు, అన్నీ చేయొచ్చు. మనిషి మన టైర్లు కానీ ఏదైనా పెట్టంగా తర్వాత వీళ్ళకి ఏం అవసరం అన్నది పడేయాలి. పడేస్తే అప్పుడు పని
నిన్న నైట్ డ్యూటీ వచ్చినాం అన్నట్టు. నైట్ సిక్స్కి వచ్చి ప్లస్ ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ అవుతుంది. ఫైవ్ దాకా నైట్ డ్యూటీ చేసి జస్ట్ మళ్ళీ ఇప్పుడే రూమ్కి పోతున్నాం.
ఎవరు ఎవరు రాలేదు.
ఎందుకు రాలేరు? నలభై మంది చూస్తారు.
లేదు.
ఇక్కడ నెంబర్లు పడితే చూసినావా? టవర్, పెద్ద టవర్.
ముఖం చూపెట్టావు, ముఖం చూప.
మన మోకాలు ఏం చూపిస్తావు? ఆడిపోయినాయి పని చేస్తే చేసి.
సెకండ్ లెవెల్ పెట్టా పోయి.
ఈ పేరు పెట్టనుకున్నా అది.
పోయినాక అర్ధ గంటకు మళ్ళీ నిగని కావడేనే.
అంతే అంటావా? ఎనర్జీ వస్తా అంటావు ఇప్పుడు పోయినాక?
వస్తుంది.
ఉన్నది ముంగట. మనం చూపిద్దాం ఒకసారి. ఇవి మన ముఖ చిత్రాలు అన్నట్టు. నైట్ డ్యూటీ పని చేసి చేసి అవతారాలు గిట్ల అయినాయి. మా ఏ మొఖాలు ఏం చూస్తారు తీరి, మా ముఖాలు మీకు ఆయనతో నచ్చాయి కానీ.
ఏంటి డిజైన్ అన్నట్టు? అదేం డిజైన్ అన్నట్టు?
డిజైన్.
ఆ. పది నిమిషాలు
ముప్పై రెండు.
వంద స్పీడ్ తోటి పోతుంది బండి ఇప్పుడు. Where Saudi Saudi bro Saudi. ప్రొద్దున్నే early morning five thirty in Saudi. కానీ ప్రొద్దున ఐదున్నర లెక్క ఉన్నది ఏమన్నా అస్సలు.
తొమ్మిది అవుతుంది, పది.
తొమ్మిది పది అయినట్టు ఉన్నది ఇప్పుడైతే. ఇక పొద్దంతా యాభై డిగ్రీలు అరవై డిగ్రీలు ఎండ కొట్టినాక ఏడు కిలో ఉంటుంది. How much speed? Speed now hundred speed bro.
అక్షరాల వంద. One way track. Yes bro, one way track. Going room. We done my duty just early morning. Complete duty and now going room. Wow, what a beautiful car. We are stay like this apartments. Eh? What do you? What do you? <sighs> We are working. Just one day. Just done work.
I can see Saudi. Shankar, okay, where are you from, bro? Just stop at signal. India, then India, which state? We also from India.
इसका कॉल जो आता है ना, उधर कॉल लगाओ ना। कॉल लगाना न मेरे नंबर पर।
किसको?
ఫోన్ అంటే
కేరళ, కేరళ.
मालूम है तेरे को? ये चेक करो यार, ये कॉल पहले शो होता था। रात से रात का रात से रात का।
మళ్ళీ ఒకసారి ఒకటి చూడు.
మళ్ళీ ఏమంటుండా? Okay, are you from Kerala, Shankaran? Okay bro, we are from Telangana, Hyderabad. Nice to meet you.
అదే పని దొరుకుతుంది రమ్మనండి.
కేరళనట.
మన లెక్క గొప్ప సౌదా మన ఉంటా శేఖర్ భాయ్.
ఎందుకంటే మనం వచ్చింది కాక కాలం తెప్పించి చెప్తా.
అంటే నువ్వు నేను అనుభవించద్దే, ఇంకా పక్క పంట చూస్తే అనుభవించాలి.
అందరికి చూపించాలంటావా పని అంటే ఎట్లుంటుంది?
కాదు, పనికి దొరకకపోతలే పనికి దొరకకపోతలే అంటే పని గిట్లుంటుంది.
ఇట్లే ఉంటుంది మరి, ఏం చేస్తావు మరి?
ఎన్ని డోములు ఉన్నాయి? నాలుగు ఉన్నాయి కదా.
खुद ही है, पता नहीं ये क्या कर रहे हैं, इतना दिन लगा दिया इधर।
इंजन निकल रहे हैं ना, पूरा पंप लगाए देखो, थोड़े निकल रहे।
ఏం చేద్దాం, కామ్ పనికోసమా?
వీళ్ళందరూ మన గనవ పని, వీళ్ళందరూ మన గనవట్టోళ్ళు ఎవరంటే ఇక్కడ లోకల్ పని కోసం అని లెంగుకునేందుకు చూసిరా అడ్డాల మీద ఇట్లా కూర్చుంటారు అన్నట్టు.
భలే ఉన్నారేమో ఈ టైంలో పోతారు.
మొత్తం మిశ్రోళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు
వాళ్ళే ఎక్కువ.
అంత మిస్ వెళ్ళే.
పని కోసం ప్రొద్దున ప్రొద్దున. ఇంగ ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఐదున్నర ఆరు అవుతుంది. సో పని లేక వీళ్ళందరూ అడ్డాల మీదకి వస్తే ఏదైనా పని దొరుకుతుందని ఇంతమంది వచ్చి ఇట్లా లెంకుతుర్రు, ఎవరైనా పని తీసుకుపోతారని.
గిటు చూడు బా, గిటు నుంచి
ఓరి అమ్మ
ఇక్కడ ఇటు సైడ్ చూడుర్రి, ఇటు సైడ్ అయితే పెద్ద జాతరనే ఉన్నది. చూసిరా ఎంత మంది వెయిట్ చేస్తుర్రు పని కోసం.
అటు మళ్ళా
ఎటు చూసినా కుప్పలు తిప్పలే ఉన్నది. అందుకనే మాకు నైట్ డ్యూటీ దొరికితే నైట్ డ్యూటీ అయితే నైట్ డ్యూటీ అని పోయి వచ్చినాం. ఏం చేస్తాం, ఇట్లా ఉన్నది పరిస్థితి. సౌదీలో చూడుర్రి, పనులు లేక ప్రొద్దున ఎంతమంది వచ్చి రోడ్ల మీద కూర్చున్నారు చూడుర్రి, పని దొరికితే చేసుకుందామని. అయ్యో అయ్యో అయ్యయ్యో అన్నట్టుంది పరిస్థితి అయితే ప్రస్తుతానికి. సో మనమైతే నైట్ డ్యూటీ చేసేసి వచ్చేసినాం.
ఇధర్ సే జాయేగా.
దిగేసుడేనా
నడుచుడు ఇంకా సెటిప్లో రాను వచ్చా
వచ్చింది.
ఇస్తారా
పోనా ఇంకా ముంగడికి దిగుదామా? మన బండి మన సా సామాన్లు ఇచ్చేది ఎక్కడ ఉంది?
ఎట్లా పోతుంది? इधर से जाएगा।
ఆగు
बंद करो।
కాదు, సామాన్లు ఇచ్చే పైసలు ఇచ్చినాం. పైసలు అయితే లెక్క పెట్టుకుంటుండు, ఇరవై పైసలు.
किधर है?
इधर उधर गाड़ी के सामने दुकान है हम लोग रूम उस तरफ है, लेकिन वो अंदर से जाने का मुश्किल है हम लोग।
ये पांच मेरे को दे दो, कितना दिया तुमने?
सत्तर दिया।
ये ले लो।
బాబు ఎలా దిగులు ఇక. సామాన్ ఇన్నే ఇక్కడ.
అమ్మో
మళ్ళీ ఈడ సామాన్ ఇచ్చి మళ్ళీ అటు అంటే
లేసుడు కూడా కష్టం ఉన్నది. సో నైటు అయ్యో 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 ఇంగో ఈ సామాన్ కిరాయికి తీసుకుపోయినాం.
బాటు బిట్టు బిట్టు తీసినావా?
ఇంగో ఈ సామాన్లు కిరాయికి తీసుకుపోయి రాత్రి అంతా పనిచేసి వచ్చినాం. ఇంగో ఈ ట్యాక్సీలా. సో సామాన్లు అయితే వాపస్ ఇచ్చేయాలిగా. నెరిపడ్డాం నైట్ డ్యూటీ చేసి చేసి సామాన్లు అయితే వాపస్ ఇచ్చాము. ఇవా ముదే ఫుల్ ఫుల్ మాలం. ఇంగో
هذا بيت هذا ये ये بالله.
ఇట్లా ఉంటాడు మనకు కిరాయికి ఇచ్చిండు సామాను. ఇక్కడ మనిషి అవో రాసుకుంటాడు గట్లా.
నేను సర్కిట్గా.
ఇవన్నీ సామాన్లన్నీ కిరాయికి ఇస్తారు రోజుకి ఇంత అన్న.
ما في نوم بالليل شغل. اي انا امس سيل الساعة خمسة ونص كده.
బయట పట్టుకో.
لا شغل هذا. لا ما في نوم.
మా ఆఫీస్ స్లీపింగ్ అలా తూల్ షుగర్ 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 షుగర్.
الحين نوم على طول.
మనకి కూడా అరబత్తుంది అలా తూల్ షుగర్ షుగర్ అంటే ఒక్క నిమిషం కూడా లేకుండా రాత్రి అంతా పని చేసినామని అర్థం అన్నట్టు.
بعدين ممكن اليوم بالليل.
రాత్రి అంతా ఇంకో నాన్ స్టాపబుల్గా పని చేయించుకున్నారు మనతోటి. పరిస్థితి అయితే ఘోరంగా ఉంది.
అన్న.
తేండు ఇంకెక్కడ అన్న అన్న లేడు గిన్నె లేడు.
పేరు ఒక్కసారి చెప్తేనే.
కల్లా ఇంకే మూడు రోజులు మన సామాన్ తీసుకుపోవట్టి ఆయనకి ఆదికి అయిపోయింది ఇంకే.
శ్రీనివాస్.
అయ్యో
ఒకరోజు ట్రయల్స్ పెట్టి ఉంటుంది కానీ ఇంకా
ఒక రోజు టైల్ పెట్టుకుని ఉంటుంది. ఒక రోజు ఉంటుంది టైల్ పెట్టుకుని అంతా పలస్తర్ వేయద్దు ఇంకా.
మళ్ళా సరే బ- ఈ పక్క బయట పక్క ఒకటి పక్క ఉంది, అది లోపలిది అది ఒకటి ఫుల్ మొత్తం ఉంది.
టైల్ అది పలస్తర్ వేసి నువ్వు దొడాయించిన చూడు, అందులో టైల్ వేయాలి, ఆ దారి కట్టాలి.
ఆ, అది బాగుంది.
రెండు రోజులల్లో
ఇంత కష్టపడి చేసినందుకు ఏమైనా మిగులుతాయా మిగులాయా?
ఏమో ఇప్పుడు మళ్ళా నువ్వు నువ్వే లెక్కేద్దుగా.
గదే అందుకే అడుగుతున్నా మరి, ఇంత మంది లెక్క మీకు వెళ్ళి వేసుకుంటూ పోతే.
అంచనా వేరే అయింది కానీ ఏం కాదు, గవే కాదు.
ఇప్పుడు మళ్ళీ ఏమైనా పని చెప్పిండు ఆడు, మళ్ళీ పోయేది వచ్చేటప్పుడు
ఏ పోలే, గదే పలస్తర్ వేసి టైల్ ఎక్కియాలి అటు.
కాదు రాంగ పిలిచే కదా మళ్ళీ ఏమైనా చూపిస్తా అని.
ఏ చూపించడు అన్నది ఏముంది ఇప్పుడు?
ఇది నమ్మలే నిజం. ఏంటంటే ఇప్పుడు ప్రొద్దున ఆరు అవుతుంది. ప్రొద్దున ఆరింటికి సౌదీలో వాతావరణం ఇట్లా ఉన్నది.
ఇది ఎట్లుంది?
నమ్ముతారా?
అవును, ఇక్కడ తక్లీఫ్ అయినా చేస్తుంది మరి ఇప్పుడు రూమ్లో అంటుంది కదా.
నమ్మరు. ఇంత ఎండ కొడుతుంది చూడరు ప్రొద్దున ఆరింటికి. ఇది మనకి ఇక్కడ బిల్డింగ్ ఒక పక్కకు నీడ వస్తేనే ఇట్లా కొడుతుంది.
ఏ తగ్గి అనే ఒక్కరోజు కోసం తగ్గిపోసం చూసుకుంటాం కానీ నాకు నెల అయిపోతుంది కానీ
అబ్బా
మరి అవునైనా
నాకు రెండు నెలలు అయినట్టే.
మూడు వందలు వేసాం నీకేంటి
ఏందంటే నీకు ఏర్పడ్డది ఇలా ఒక రోజు పనికత్తే ఏందన్నది తెలిసింది కదా.
నీకేం నడు ఊరుకో.
ఆగలేవురా అమ్మా. నడుచుడు కూడా కష్టం కొద్ది నడుస్తున్నాం పని చేసేసి.
ఇద్దరం దొడ్డున్నాం కానీ తక్కువ వస్తాయి మాకు.
ఏడో దొరుకుతుంది ఆంధ్ర అట్లే ఉంది.
ఏ లే.
నిజంగా
నీకు బొత్తం లేదు, సమానం ఉంది నీది.
ఈ పని ఇట్లా ఒక నెల రోజులు చేయాలి.
ఆ బొత్తలని ఇప్పి
బొర్ర ఉండదు గిర్ర ఉండదు ఏది ఉండదు.
నే- నే- నేను ఇంటికి పోయేటప్పుడు ఇదిగో గిట్ల లోపలికి అంటకపోయి ఉన్నది నా బొత్త.
బొత్త
మామూలు అయితే పర్సన్ అవుడు ఏంద్రా గింత పక్కగా అయినావా అని.
ఉంటున్నావు లేదా?
మొత్తం కడుపు అసలు లేనే లే అంటకని పోయింది.
మొత్తం
అటువంటిది పదిహేను రోజులలో గింత అయింది.
ఇంకేం
రోజు మూడు నాలుగు బీర్లు తాగినంత.
ఈడ ఈడ ఎంత కష్టపడుతున్నావు అన్నది ఏం తెలుస్తుంది కానీ.
మళ్ళీ మూ పదిహేను రోజుల నీ బొత్త గంట పెరిగింది ఏందా అన్నాడు.
అంటే
రోజు పొద్దున మధ్యాహ్నం రెండు, సాయంత్రం రెండు, నాలుగు బీర్లు.
Okay friends, bye, thank you so much. ఇప్పటిదాకా లైవ్లో ఉన్న వాళ్ళందరికీ Thank you so much.
కదా విస్కీ తాగు.
ఇంకో మన నైట్ డ్యూటీ చేసి రూమ్కి అయితే వచ్చేసినాం.
అది ఎప్పుడో ఒకసారి ఇక. వచ్చి
మన ఛానల్ అయితే లైక్ అయితే వేయరి, సబ్స్క్రైబ్ కూడా
ఒక్కటి రెండు నాలుగు.
ఊరుకున్నాడు.
చేసుకోర్రి. మంచి మంచి అప్డేట్స్ వస్తాయి సౌదీ గురించి, బ్యూటిఫుల్ వీడియోస్, లొకేషన్స్, ఎవ్రీథింగ్ అన్నీ వస్తాయి మా ఛానల్లో. Thank you so much for following my channel. Please subscribe our channel. ఇంకో మన తెలుగు వాళ్ళ హోటల్స్ ఇట్లా ఉంటాయి. So bye.